గత 2 రోజులుగా మీడియాలో ఒక వార్త విశేషంగా చక్కర్లు కొడుతోంది. హైదరాబాద్లోని ప్రతిష్టాత్మకమైన అన్నపూర్ణ స్టూడియోస్, రామానాయుడు స్టూడియోస్కు జీహెచ్ఎంసీ పన్నుల విషయమై నోటీసులు ఇచ్చిందన్నదే దాని సారాంశం. ఈ రెండు సంస్థలు వ్యాపార విస్తీర్ణం తక్కువ చూపిస్తూ భారీగా పన్నులను ఎగవేసినట్టు అధికారులు తెలిపారు. పూర్తి స్థాయిలో ట్రేడ్ లైసెన్స్ ఫీజును చెల్లించాలంటూ వారికి జూబ్లీహిల్స్ సర్కిల్ అధికారులు నోటీసులు జారీ చేసినట్టు తెలిసింది. అయితే ఈ విషయమై రామానాయుడు స్టూడియోస్ సంస్థ వివరణ ఇచ్చింది. రామానాయుడు స్టూడియోస్ జీహెచ్ఎంసీ జారీ చేసిన డిమాండ్ నోటీసుల ప్రకారం ట్రేడ్ లైసెన్స్ ఫీజును క్రమం తప్పకుండా చెల్లిస్తున్నామని తెలిపింది. Property tax, trade licence fee విధించే అధికారం జీహెచ్ఎంసీకి ఉందని తాము అంగీకరిస్తున్నామని, చట్టపరమైన అన్ని వ్యవహారాలలో సంబంధిత అధికారులకు ఎప్పుడూ సహకరిస్తున్నామని చెప్పింది. జీహెచ్ఎంసీ రికార్డుల ప్రకారం తమ ప్రాపర్టీ ట్యాక్స్ను గత కొన్నేళ్లుగా 68,276 చదరపడుగుల నిర్మిత ప్రాంతానికి చెల్లిస్తున్నామని, ఈ విషయంలో తామెప్పుడూ తప్పుడు సమాచారం ఇవ్వడం కానీ ఎలాంటి దాటవేతకు పాల్పడలేదని రామానాయుడు స్టూడియోస్ ఆ లేఖలో పేర్కొంది. అయితే ఈ ఏడాది జీహెచ్ఎంసీ ట్రేడ్ లైసెన్స్ ఫీజును సంవత్సరానికి 7,614 నుండి ఒక్కసారిగా 2,73,104కు పెంచిందని, దానిని కూడా తాము చెల్లించామని తెలిపింది. ఇంత భారీ మొత్తంలో పెరుగుదల అనేది చాలా క్లిష్టమైందని, న్యాయసమ్మతంగా దీనిని పునఃసమీక్షించాలని తాము కోరుతున్నామని ఆ లేఖలో పేర్కొంది. దీనిని జీహెచ్ఎంసీ అధికారులు పరిగణలోకి తీసుకుంటారనే ఆశాభావాన్ని వ్యక్తం చేసింది. నిర్మిత ప్రాంతంపై అధికారులకు తమకు మధ్య ఎలాంటి కమ్యూనికేషన్ గ్యాప్ లేదని, అలానే అపార్థాలకు తావు లేదని స్పష్టం చేసింది. సోషల్ మీడియాలో ప్రచారమవుతున్న ఊహాగానాలు పూర్తిగా అసత్యమైనవని, వాస్తవాలు కాదని రామానాయుడు స్టూడియోస్ సంస్థ తెలిపింది. రామానాయుడు స్టూడియోస్ జీహెచ్ఎంసీ నిబంధనలను పూర్తిగా పాటిస్తుందని, అలానే అధికారులతో పారదర్శకతతో వ్యవహరిస్తామని హామీ ఇచ్చింది. మరి ఈ వివరణపై జీహెచ్ఎంసీ అధికారులు ఎలా స్పందిస్తారో చూడాలి.